హాయ్ అండి అందరికీ. టుడే మన రెసిపీ రెస్టారెంట్ స్టైల్ చికెన్ పకోడానండి. స్పైసీగా, బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్ స్టెప్స్తో ఈ రుచికరమైన టేస్టీ పకోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. Welcome back to our channel Telangana food corner. So నేను ఈ పకోడా ప్రిపేర్ చేయడం కోసమని విత్ బోన్తో చికెన్ని వాష్ చేసి తీసుకున్నానండి. మ్యాగ్నేట్ చేయడం కోసమని వన్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt, two tablespoons వరకు గ్రామ్ ఫ్లోర్, క్రిస్పీనెస్ కోసం వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala powder, అలాగే టూ టేబుల్ స్పూన్ కారం, one tablespoon ginger garlic పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలాగా స్పైసెస్ అన్నీ చేత్తో బాగా ప్రెస్ చేస్తూ ఈ chicken పీసెస్కి బాగా పట్టేంత వరకు ఇలాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు అరచెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. వన్ ఎగ్ని తీసుకొని కూడా ఇలాగ పగలగొట్టి యాడ్ చేసుకొని మిక్స్ చేసి మ్యాగ్నేట్ చేయడం కోసమని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. థర్టీ మినిట్స్ వరకు మ్యాగ్నేట్ చేయాలండి. ఇలాగ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేయండి. ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని యాడ్ చేసుకొని వేడయ్యేంత వరకు హీట్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ chicken పీసెస్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అడుగు బాగాన అంటుకుందో లేదో చూడ్డానికి ఒక చిల్లుల గరిటెను తీసుకొని ఇలాగ టర్న్ చేసుకోండి. అంతేనండి. ఈ చికెన్ పకోడా ఫ్రై చేసేటప్పుడు కాస్త ఎక్కువే టైం పడుతుంది, కాస్త ఓపికతో ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలాగ రెడ్ కలర్లో వచ్చేంత వరకు పకోడాని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోండి. అలాగే మిగిలిన పీసెస్ని కూడా మరొక వాయి ఇలాగే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. మిగిలిన ఆయిల్లోకి పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకుని కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పకోడా మీద గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, స్పైసీ స్పైసీగా చికెన్ పకోడా రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా సింపుల్ స్టెప్స్తో ఇలాగ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. నేను ఒక పీస్ తీసుకొని చూపిస్తున్నాను చూడండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా కుక్ అయిందో కదా. ఇలాగ బాగా కుక్ అయినట్లయితే పర్ఫెక్ట్గా ఈ పకోడా ప్రిపేర్ అయిపోయినట్లేనండి. ఇలాగా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెషన్లో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Support me my channel.